నువ్వు లైవ్ పెట్టి అది పడుతుంది.
అందరికీ hi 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 bro. Hi hi.
నేను కదిలించాను అనుకో, బాయ్ బాయ్ బ్రో అంట.
అవును బ్రో, 10 నిమిషాలు బ్రేకు, లంచ్ బ్రేకు.
తేడా వచ్చింది ఆ వారం. అంతటితో అయితే బాగుంది.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న గిత్తలు వచ్చేసి GSR bulls Garikapati, sorry GSR bulls Garikapati Sridhar గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జూనియర్ విభాగం గిత్తలండి. సత్యదేవ సుల్తాను. ఒక పావు గంట అర్ధ గంటలో స్టార్ట్ చేస్తానండి. బ్రో, ఈ గిత్తలు వచ్చేసి యామిని మోహన్ శ్రీరావు గారి గిత్తలండి, సబ్ జూనియర్ విభాగం గిత్తలు. ఫ్రెండ్స్, ఈ గిత్తలు వచ్చేసి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, సీనియర్ విభాగం గిత్తలండి. ఏం సంగతి? ఎంతసేపు అయింది వచ్చి?